శ్రీ విష్ణు పురాణము 17వ అధ్యాయము. గత అధ్యాయములో మదాలస చరిత్రను గురించి, మదాలస వివాహము వియోగమును గురించి తెలుసుకుని ఉన్నాము. ఈ అధ్యాయములో మదాలస జ్ఞానబోధన గురించి తెలుసుకుందాము. మదాలస ఋతుధ్వజులకు విక్రాంతుడు అను పుత్రుడు కలిగెను. ఆ బాలునకు మదాలస జ్ఞానోపదేశము ఇట్లు చేసినను. కుమారా, నీవు పరిశుద్ధుడవు, పంచభూతాత్మకంబగు శరీరము కలవాడవు, ఈ దేహమే తానను భ్రాంతికి లోబడకు అని ఆమె చేయు బోధనల వలన విక్రాంతుడు జ్ఞాని అయి సంసార విరక్తుడు అయ్యెను. రెండవ కుమారుడు సుబాహుడు, మూడవ కుమారుడు అగు శత్రుమర్దనుడు కూడా ఇట్లే సుజ్ఞానులై విరక్తులైరి. తదుపరి నాలుగవ కుమారునకు అలర్కుడని పేరు పెట్టెను. మదాలస అలర్కునకు కూడా తత్వబోధన చేయుటచే ఋతుధ్వజుడు కుపితుడై, నీ బోధన కారణముగా నా పుత్రులు విరక్తులై ఇల్లు విడిచిపోవుచూ ఉన్నారు, వీనినైనా సంసారిని చేయుము, వీని వలన పితృకర్మచే రుణమును తీర్చుకుందును అని పలికి ఆమెను సమ్మతింపజేసెను. అందుకు మదాలస అలర్కునకు, నాయనా, నీవు చిరకాలము రాజువై దేవేంద్ర భోగములు అనుభవించుచు దేవ బ్రాహ్మణ బంధుజనులను ఆదరించుము. కామక్రోధ లోభ మోహమద మాత్సర్యాదులకు అతీతుడవై పరధనాపేక్ష పరస్త్రీ వాంఛ లేనివాడవై శ్రీహరిని మరువక జ్ఞాన సంపన్న చేత మాయను తొలగించుకుని కీర్తిని అభివృద్ధిని శ్రేయస్సును సాధించుము. సదా ప్రజాక్షేమమును మరువక కాపాడుము. శత్రురాజులను జయించుము. రాజక్షేమమునకు, అంగబలమునకు, ఆర్థిక సౌష్ఠవమునకు యజ్ఞయాగాదులు చేసి సురుల భూసురుల ఆశీస్సులను నొందుము. శత్రువులను యుద్ధము చేతను లోబరుచుకునుము అని రాజోచిత ఐహికాముష్మిక ధర్మ విధులను బోధించుచూ పెంచి పెద్ద చేసెను. పెరిగి పెద్దవాడైన అలర్కుడు వర్జ్యములు అవర్జ్యములను, వర్ణాశ్రమ విధులను, రాజధర్మములను బోధింపబడి వివాహితుడై పట్టాభిషేకమంది కుమారులను పొందెను. వానికి మదాలస ఒక అంగుళీకమునిచ్చి, కుమారా, నీకు దుఃఖము, పీడ, ఆశ, కామము, మమకారము కలిగినప్పుడు ఈ ఉంగరములోని సూక్ష్మ అక్షరముల లోపలి శాసనమును పఠించుము అని చెప్పెను. రాజ్యపాలన అత్యంత చాకచక్యముతో సాగుచున్న అలర్కునిలో వైరాగ్యము పుట్టకుండుటకు వెరగంది అతని సోదరుడగు సుబాహుడు రాజ్యాభిలాషి అయి కాశీరాజుతో రాయబారము పంపెను. తన అన్నయే వచ్చి అడిగిన రాజ్యమిచ్చెదను అన్న అలర్కుని మాటలకు దానము పట్టుట క్షత్రియ ధర్మము కాదని సుబాహు తమ్ముడగు అలర్కునిపై దండెత్తి ఓడించెను. అపజయమునకు వెరగందిన అలర్కుడు తల్లి ఇచ్చిన ఉంగరమును గుర్తు తెచ్చుకుని అందలి శాసనమును పరికించెను. దానిలో ఇట్లు ఉన్నది: సంగమును విడువవలెను, సత్సంగము చేయవలెను. ఇందుకు సజ్జన సాంగత్యము మార్గము. కామమును జయించవలెను. మోక్షకామముగా తీర్చిదిద్దుకొన్నచో సజ్జన సాంగత్యమునకు దత్తాత్రేయులను ఆశ్రయించి దుఃఖనాశనమునర్చి మోక్షసిద్ధికి త్రోవ చూపుననెను. తనకు వద్దకు వచ్చిన అలర్కునుద్దేశించి దత్తాత్రేయుడు ఇట్లు పలికెను: నీవెవరువు? ఏది దుఃఖము? నీ దుఃఖము బాపుదుననెను. అప్పుడు అలర్కుడు ఇట్లు చెప్పుచున్నారు: నేనే పంచభూతములలో ఏదియును కాను. శరీరము సుఖము నాశించుచూ ఉన్నది. కష్టసుఖములు మానసికములు ఆత్మకు ఆకలి లేదు. అది మనస్సును దేహమునకు వర్తించును. శరీరమునకు తప్ప నాకు మిత్రులు శత్రువులు లేరు. ఆత్మకు అలర్కుడు, సుబాహుడు, కాశీరాజు అని భేదములు లేవు. అవన్నీ శరీర భ్రాంతులు. పెంచిన కోడిని పిల్లి చంపినప్పుడు కలుగు వేదన అది ఎలుకను చంపినప్పుడు కలగదు కదా. కారణం నాది నాకు ఉపకారి అని పెంచుకున్న మమకారమును బట్టే వేదన ఆవరించియుండును. ఈ భావమే తొలగిన సర్వము మిథ్యయే అనే బోధనతో బ్రహ్మజ్ఞాని అయి అలర్కుడు దత్తాత్రేయునకు నమస్కరించెను. అలర్క, నిన్ను మించిన జ్ఞానులిక లేరు.
నేనను విత్తునందు అది మొలకెత్తి ఇల్లు, వాకిలి, భూమి, దారాపుత్రాదులు, ధనధాన్యాదులను, చిలవల పలవులు, చిగుళ్ళు కలిగి కర్మలను పూలుబూసి సుఖదుఖములను ఫలములుగాచి మోక్ష సాధన కడ్డు తగులును అన్ని బ్రహ్మజ్ఞాన సూత్రములు అనేకము బోధించెను. విషయభ్రాంతికి లోబడిన మనస్సుకు కలిగిన సంబంధములు త్రెంచుట ఎట్లు? ఎట్లు నిర్గుణను కాగలుగును? పుట్టుక లేకుండా బ్రహ్మైక్యము పొందుట ఎట్లు అని అలర్కుడు దత్తాత్రేయుణ్ణి అడిగెను. అప్పుడు దత్తాత్రేయుడు అలర్కునకు యోగ బోధన గురించి, ప్రాణాయామమును గురించి, యోగ విఘ్నములు నివారణ, యోగాభ్యాసము, అరిష్టయోగ లక్షణములను గురించి, బ్రహ్మ ప్రాప్తిని గురించి ఎన్నియో విషయములు తెలియచేసెను. ఈ విధముగా దత్తాత్రేయుడు చేసిన బోధనలకు పరితృప్తుడైన అలర్కుడు భక్తి ప్రపత్తులతో నమస్కరించి బయలుదేరి సుబాహుని కాశీరాజుని కలిసి వారిచ్చివేసిన రాజ్యమునకు కుమారుని పట్టాభిషక్తుని చేసి వానికి యోగ విద్యను బోధించి వనములకు నిష్క్రమించి శ్రీహరి ధ్యాన తత్పరుడై యోగాభ్యాసమునర్చి మోక్షమును పొందెను అని బ్రాహ్మణ కుమారుడు తెలుపగా అతని తండ్రి కూడా వానప్రస్థమును స్వీకరించి ముక్తిని పొందెను. తదుపరి అధ్యాయములో స్వారోచిష మనువును గురించి తెలుసుకుందాము.